అసలు కర్రేడు రైతులకు సంబంధించింది ఒక విచిత్రమైన విషయం, ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటి తెలుసా? ఇండోసోల్ అనే వాళ్లకు చేవూరు, రేవూరు అనే గ్రామాల్లోనే
నెంబర్ టూ, why Ramayapatnam అంటే దానికి లాజిస్టిక్స్ రిక్వైర్మెంట్ ఉందండి. రా మెటీరియల్ బయట నుంచి వస్తుంది, పోర్ట్ దగ్గర ఉండాలి, పోర్ట్ దగ్గర ఉండాలి, పోర్ట్ దగ్గర ఉండాలి. అలాగే కాంప ఫినిష్డ్ కాంపోనెంట్స్ బయటికి పంపించాలన్నా మనకి లాజిస్టిక్స్.
గతంలో వాళ్ళ దగ్గర నుంచి ఐదు వందల కోట్ల రూపాయలు డబ్బులు తీసుకుని ఆ డబ్బుతోనే అక్కడ ఆ ఊర్లలో ల్యాండ్ అక్విజిషన్ పూర్తి చేసి ఐదు వేల ఎకరాల ల్యాండ్ అక్విజిషన్ కంప్లీట్ చేసి వాళ్ళకి ఇచ్చేసినాం, హ్యాండ్ ఓవర్ చేసినాం. ఇన్ఫ్యాక్ట్ అందులో నూట పద్నాలుగు ఎకరాల్లో వాళ్ళు ఆల్రెడీ బిల్డింగ్లు కడతా ఉన్నారు. ఆల్రెడీ నూట పన్నెండు వందల కోట్లు ఖర్చు పెట్టి వన్ గిగా బైట్కి సంబంధించిన ప్రాజెక్టు కూడా అక్కడ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ప్రాజెక్టు కూడా అక్కడ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. అక్కడ రైతులు సంతోషంగానే ఉండి ఇచ్చినారు, ల్యాండ్ అక్విజిషన్ పూర్తయిపోయింది, ఎనిమిది వేల ఉద్యోగాలు కూడా ఆ ప్రాంతానికి వస్తూ ఉన్నాయి. వాళ్ళు అందరూ సంతోషంగా జరిగేదాన్ని
ఈ ప్లాంట్ కంప్లీట్ రన్నింగ్లోకి వచ్చినప్పుడు దగ్గర దగ్గర ఒక పది పదకొండు వేలు మంది డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ ఉంటుందండి, పది పదకొండు వేలు ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ ఉంటుంది. అంటే దగ్గర దగ్గర ఇరవై మూడు, ఇరవై రెండు, ఇరవై ఐదు వేలు దాకా ఎంప్లాయ్మెంట్.
అక్కడ నుంచి వాళ్ళను పొగబెట్టి వెళ్ళిపోమన్నట్టుగా వాళ్ళ కోసం సేకరించిన ఆ భూమిని వాళ్ళకి ఇవ్వకుండా అక్కడ వేరే వాళ్ళకు ఆ భూములు అలాట్ చేసి వీళ్ళను కర్రేడు అనే ప్రాంతానికి తీసుకొని పోయి ఎక్కడైతే రెండు పంటలు పండే భూములు ఉన్నాయో, ఎక్కడైతే రైతులు వ్యతిరేకిస్తా ఉన్నారో
ఇండోసోల్ సోలార్ కంపెనీకి భూములిచ్చేది లేదని నెల్లూరు జిల్లా కరేడు రైతులు తెగేసి చెప్పారు. మూడు పంటలు పండే భూములు ఎలా ఇస్తామంటూ రెవెన్యూ అధికారులను నిలదీశారు.
అక్కడ వీళ్ళకి భూములు ఇవ్వాలని చెప్పి ఇస్తామని చెప్పి అక్కడ వీళ్ళని వెళ్ళిపో అక్కడికి పోమని చెప్తా ఉన్నారు. అక్కడ వాళ్ళు రైతులకు ఇష్టంగా లేరు. భూములు అక్కడ నిజంగా అడగడం ధర్మం కాదు. అలాంటి చోట వీళ్ళని పొమ్మని చెప్తే ఆ ఫ్యాక్టరీ రాకూడదనే కదా, పొగబెట్టి వెళ్ళిపోమనడమే కదా. మరి ఇది నలభై రెండు వేల కోట్ల పెట్టుబడులు, ఎనిమిది వేల మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశాలు, ఇవన్నీ మీరు ఏం చేస్తా ఉన్నారు? ప్రాజెక్టులు రావడానికి చూస్తున్నారా, ప్రాజెక్టులను పంపించడానికి చూస్తున్నారా? ఒకవేళ ఇదే బీపీసీఎల్కు మీరు ల్యాండ్ ఇవ్వాలనుకుంటే ఇంకా వేరే ల్యాండ్ లేదా? గవర్నమెంట్ ల్యాండే ఉంది అదే జిల్లాలోనే, పక్క జిల్లాలోనే, ఇదే కృష్ణపట్నంలోనే, ఇదే ఈనాడు ఈనాడు రామోజీరావు గారి వియ్యంకుడికే పదివేల ఎకరాలు ఉన్నాయి. ఇయ్యచ్చు కదా, ఇయ్యచ్చు కదా.